24వ కీర్తన. భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసములును యెహోవావే. ఆయన సముద్రముల మీద దానికి పునాది వేసెను, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరచెను. యెహోవా పర్వతమున ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలంలో నిలవదగిన వాడెవడు? వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే. వాడు యెహోవా వలన ఆశీర్వాదము నొందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వము పొందును. ఆయన ఆశ్రయించువారు యాకోబు దేవా, నీ సన్నిధిని వెతుకువారు అట్టివారే. గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మను లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? బలశౌర్యము గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా, మీ మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మల్ని లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతిగా యెహోవాయే, ఆయనే ఈ మహిమగల రాజు. పరిశుద్ధమైన తండ్రి, చదవబడిన వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవావే అని మొదటి వచనంలో చాలా స్పష్టంగా దావీదు తెలియజేస్తున్నాడు. ఈ భూమి ఎవరిది? లోక నివాసులందరూ కూడా ఎవరి వారు అని చెప్తున్నాడు. దేవుని వారే, దేవుడే వారిని కలగజేశాడు అని చెప్తున్నాడు. భూమిని దేవుడే తయారు చేశాడు, లోకమును దాని నివాసులందరినీ కూడా దేవుడే తయారు చేశాడు, వారంతా దేవుని వారే అని చెప్తున్నాడు. ఎంత చక్కగా, ఎంత క్లారిటీగా ఉంది అంటే, లోకంలో మరి ఏ దేవుడు దీన్ని సృజించలేదు, ఈ భూమిని సృజించింది యెహోవా అని. ప్రపంచంలోని ప్రతి మనిషిని తయారు చేసింది, ప్రతి మనిషి కూడా యెహోవా సంబంధులే, యెహోవా ద్వారా సృష్టించబడిన వారే అని ఈ వాక్యం తెలియజేస్తుంది. వారు ఏ మతానికి సంబంధించిన వారైనా, ఏ కులానికి సంబంధించిన వారైనా, ఏ దేశానికి సంబంధించిన వారైనా, నల్లని వారైనా, తెల్లని వారైనా, పేదవారైనా, గొప్పవారైనా, తెలివి గలవారైనా, బుద్ధిహీనులైనా, మరెవరైనా కానీ వాళ్ళందరినీ తయారు చేసింది యెహోవాయే. యెహోవా వారే మనుషులందరూ కూడా అని ఈ వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. తర్వాత రెండవ వచనంలో ఆయన సముద్రం మీద దానికి పునాది వేశాడు, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరిచాడు అని చెప్తున్నాడు. భూమికి ఎలా పునాది వేశాడో, దాన్ని ఎలా స్థిరపరిచాడో అని కూడా చెప్తున్నాడు. ఆయన సముద్రముల మీద దానికి పునాది వేశాడంట, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరిచాడు అని చెప్తున్నాడు. తర్వాత ఇక మూడో వచనంలో యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలంలో నిలవదగిన వాడెవడు? అయితే మనుషుల్ని దేవుడు తయారు చేశాడు కదా, మరి ఆ మనుషులలో ఎవరు యెహోవా పర్వతమునకు ఎక్కేవాడు, ఆయన పరిశుద్ధ స్థలంలో నిలిచేవాడు ఎవడు అని చెప్తున్నాడు. ఎవరు నిలవగలడు? ఎవరైనా పరిశుద్ధ పర్వతం ఎక్కగలడు అంటే జవాబిస్తున్నాడు. ఇక వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయం కలిగి ఉండువాడే. ఇక్కడ కొన్ని క్వాలిటీస్ చెప్తున్నాడు. యెహోవా పర్వతం ఎక్కేవాడు ఎలాగుంటాడో, ఆయన పరిశుద్ధ స్థలంలో నిలదగిన వాడు ఎవడో అనడానికి కొన్ని క్వాలిటీస్, అంటే ఇలాంటి లక్షణాలు గల వ్యక్తి మాత్రమే అక్కడ ఉండొచ్చు, అక్కడ ఉంటాడు అని జవాబిస్తున్నాడు. మొదటిది, వ్యర్థమైన దాని యందు మనస్సు ఉంచుకోకూడదు. నీ ఆలోచనలు ఎలా ఉన్నాయి? నీ మనస్సు ఎలాంటి వాటి కొరకు ఆలోచిస్తుంది? నీ మనస్సు మీద నువ్వు పెట్టుకుంటున్నావు? వ్యర్థమైన వాటి మీదనా, లేకుంటే దేవుని మీదనా? ఒక్కసారి ఆలోచన చెయ్యి. ఉదయం ఎల్లా దేని కొరకు ఆలోచన చేస్తున్నావు? రోజంతా దేని కొరకు ఆలోచన చేస్తున్నావు? దేని మీద గురి కలిగి ఉంటున్నావు? ఒకసారి ఆలోచన చెయ్యి. వ్యర్థమైన దాని కొరకు ఆలోచన చేస్తున్నావా? నిత్యము నిలిచేటటువంటి దాని కొరకు ఆలోచన చేస్తున్నావా? నీవు ఎప్పుడూ దేవుని ఇష్టము నెరవేర్చడం కొరకు ఆలోచన చేయాలా? దేవుని వాక్య ప్రకారం నడుచుకోవడం కొరకు ఆలోచన చేయాలా? దేవుని వాక్యం ఏమని చెప్తుంది అని ధ్యానిస్తూ దాని ప్రకారం చేయడానికి ఆలోచన చేయాలా? మనస్సు దానిపైన నిలపాలా అని చెప్తుంది వాక్యం. నీ మనస్సు దేనిపైన నిలుపుతున్నావు? ఎవరిని తిట్టాలా? ఎవరిని కొట్టాలా? పగ ఎట్లా తీర్చుకున్నాలా? వాడు నన్ను అట్లా అన్నాడు కదా, వాడిని నేను ఏమనాలా? లేకుంటే డబ్బు ఇంకా ఎంత సంపాదించాలా? ఎలా సంపాదించాలా? ఇవన్నిటి కొరకు ఆలోచన చేస్తున్నావా? కోసం కాదా ఆలోచన చేయాల్సింది, దేవుడు ఏమి చెప్తున్నాడో నేను అలాగ చేయాలి అనే దాని కొరకు నీ మనస్సును నిలిపేవారిగా ఉండాలని వాక్యం తెలియజేస్తుంది. అలాగే కపటముగా ప్రమాణము చేయకయు. కపటముగా ప్రమాణాలు చేస్తారు, జ్ఞానంతో ప్రమాణాలు చేస్తారు. కపటంగా ప్రమాణాలు చేయాల్సిన అవసరం లేదు. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని మాత్రమే ఉండాలి. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం నేర్చుకో. కపటముగా మాట్లాడడం మానే, కపటముగా ప్రమాణాలు చేయడం మానివే. ఉన్నది ఉన్నట్టుగా నిజాయితీగా చెప్పడము అభ్యాసం చేయి. సత్యమే చెప్పడం అభ్యాసం చేయి. అబద్ధాలు ఆడడం మానుకో. కపటముగా మాట్లాడడం మానుకో. ఎవరైతే కపటముగా ప్రమాణం చేయరో వారు మాత్రమే దేవుని పరిశుద్ధ స్థలంలో ఉండగలుగుతాడు, నిలవగలుగుతాడు, ఆయన పర్వతాన్ని ఎక్కగలుగుతాడు అని చెప్పబడుతుంది. కపట మాటలున్నాయా? కపట ప్రమాణాలున్నాయా? నీతి న్యాయాలు అనుసరించి మాట్లాడేవాడిగా ఉంటున్నావా? సత్యమును అనుసరించి మాట్లాడేవాడిగా ఉంటున్నావా? అవునంటే అవును, కాదంటే కాదు అనేటటువంటి మాటలు నీ లోపల ఉంటున్నాయా? అలా ఉండాలనే ప్రభు మాట్లాడేది. తర్వాత మూడోది, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయం కలిగి ఉండేవాడు. నిర్దోషమైన చేతులు అంటే పాపము చేయని చేతులు, శుద్ధమైన హృదయము, పరిశుద్ధమైనటువంటి హృదయము కలిగి ఉండాలి.
కాబట్టి నీ చేతులు అంటే నీ పనులు ఎలా ఉంటున్నాయి? పాపము చేసేవిగా, ఇతరులకి నష్టం చేసేవిగా, ఇతరులకి కీడు చేసేవిగా ఉంటున్నాయా? అలా ఉండాలి. మన పనులన్నీ, మన క్రియలన్నీ కూడా ఇతరులకి మేలు చేసేవిగా ఉండాలి తప్ప కీడు చేసేవిగా ఉండకూడదు. ఇతరులకి నష్టం చేసేవిగా ఉండకూడదు. ఇతరులను నష్టపరిచేవిగా, ఇతరులకు కీడు కలిగించేవిగా ఉండకూడదు. ఇతరుని బాధ పెట్టేవిగా ఉండకూడదు. ఇతరుల నాశనాన్ని కోరుకునేవిగా ఉండకూడదు. ఇతరుల మేలు కోరుకునే వారంగా, ఇతరుల ఆశీర్వాదం కోరుకునే వారంగా, ఇతరుల మంచి కోరుకునే వారంగా మన పనులు ఉండాలి అని వాక్యం తెలియజేస్తోంది. అట్లాగే శుద్ధమైన హృదయాన్ని కలిగి ఉండాలి అని చెప్తోంది. పరిశుద్ధుడు, మనము పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడ్డాము. క్రీస్తు యేసు ఆత్మ మనలో నివసిస్తున్నాడు. మనము క్రీస్తు ఆత్మచేత ముద్రించబడ్డాము. ప్రభువైన యేసు క్రీస్తుల వారిని ధరించుకొని ఉన్నాము. కనుక శుద్ధ హృదయం కలిగి ఉండాలి, మంచి మనస్సును కలిగి ఉండాలి, పరిశుద్ధమైన హృదయాన్ని మనం కలిగి ఉండాలి అని వాక్యం తెలియజేస్తుంది. ఇలాగా ఉండువాడు ఏమవుతాడు? వాడు యెహోవా వలన ఆశీర్వాదం పొందుతాడు. కాబట్టి ఇలాగైతే ఎవరైతే ఉంటారో, అంటే వ్యర్థమైన మనస్సు, వ్యర్థమైన వాటి యందు మనస్సు పెట్టక, కపటముగా ప్రమాణం చేయక, నిర్దోషమైన చేతులను, శుద్ధమైన హృదయం కలిగి ఎవరైతే ఉంటారో అతను దేవుని వలన ఆశీర్వాదం పొందుతాడు. అలాగే తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వము పొందుతాడు, నీతిమంతునిగా వాడు ఎంచబడతాడు అని వాక్యం చెప్తోంది. మరి ఈరోజు నువ్వు ఎలా ఉంటున్నావు? దేవుని వలన ఆశీర్వాదం వస్తుందా? రాకపోవడానికి గల కారణం ఒకవేళ నీవు 4వ వచనం చెప్పినట్టుగా ఉండట్లేదేమో. వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకుండా, కపటముగా ప్రమాణం చేయకుండా, నిర్దోషమైన చేతులను, శుద్ధమైన హృదయం కలిగి ఉండకుండా ఉన్నావేమో. కాబట్టి ఇవి సరిచేయబడితే దేవుని వలన నువ్వు ఆశీర్వాదం పొందుతావు, నీ రక్షకుడైనటువంటి దేవుని వలన నీతిమత్వం పొందుతావు అని చెప్తున్నాడు. ఆయన ఆశ్రయించువారు యాకోబు దేవా నీ సన్నిధిని వెతుకువారు అట్టివారే. అయితే నిజంగా దేవుని ఇష్టానుసారంగా ఎవరు నడుచుకుంటారంటే దేవుని ఆశ్రయించేటటువంటి వారు, దేవుని సన్నిధిని వెతికేవారు. కాబట్టి ఉదయకాలం నిజంగా నువ్వు వెతుకుతున్నావు చూడు, హృదయపూర్వకంగా దేవుని సన్నిధిని నువ్వు వెతుకుతున్నావా? నిజంగా దేవుని నువ్వు ఆశ్రయిస్తున్నావా? అయితే ఖచ్చితంగా దేవుని చేత నువ్వు ఆశీర్వాదం పొందుతావు. ఏదో బలవంతంగా ఖచ్చితంగా జైన్ కావాలే, వాక్యం వినాలే అని వస్తే మాత్రము నువ్వు ఇంకా ఈ గుంపులో, ఆశీర్వదించబడే గుంపులో నువ్వు లేవు. ఈ రోజైనా మెలకువగా ఆలోచన చేయి. నా దేవుని సన్నిధిని నేను వెతకాలి, ఆయన నాకు కావాలి అని నిజంగా ఉదయకాలమైన స్వరం వినడం కోసం వచ్చి ఆయన చెప్పిన ప్రకారం వింటాను, వినాలి, చేయాలి, ఆయన రాజ్యం కొరకు నేను ఎదురు చూడాలనే హృదయం కలిగి నువ్వు వస్తే గనక తప్పకుండా నీవు ఆశీర్వదించబడతావు.
తప్పకుండా నీతిమత్వము నొందిన వాడిగా నొందేదానిగా నువ్వు ఉంటావని ప్రభు వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మన ఉదయకాలమే ఆయన వెతికే వారముగా ఉందముగాక, ఆయన మీద ఆధారపడే వారముగా ఉందముగాక, ఆయన ఆశ్రయించే వారముగా ఉందముగాక. తద్వారా దేవుని ఆశీర్వాదాన్ని పొందుకుందుముగాక. ప్రార్థన చేసుకుందాం.